మేము గుంటూరు నుంచి వచ్చాము మౌన ధ్యానాల కోసం. సుబ్బారావు గారితో నాకు ఇప్పుడే పరిచయం. ఆ గురువుగారి శిక్షణలో మేము వారం రోజులు కొంచెం రాటు తేలామనే చెప్పాలా. ఇన్నాళ్ళు మేము కొంచెం సున్నితంగా సిటీల్లో పెరిగి చాలా ఇదిగా ఉండేవాళ్ళం. ఇక్కడికి వచ్చాక బాగా స్టేబుల్ అయ్యాము. ఇక్కడ రోజుకొక చోట ధ్యానం చేయించడం వల్ల ఒక్కొక్క చోట ఒక్కొక్క అనుభూతి. కానీ ఈరోజు డైనింగ్ రూమ్లో చేసినప్పుడు చుట్టూ ఎన్ని చప్పుళ్ళు ఉన్నాయో అప్పుడప్పుడు వినిపిస్తే కానీ అసలు ఏమీ తెలియలేదు. అసలు ఎక్కడికి వెళ్ళిపోయానో కూడా నాకే తెలియలేదు. ఆ డైనింగ్ రూమ్లో అంత మంచి ఎనర్జీస్ బాగా వస్తున్నాయి. మళ్ళీ గోశాలలో చేసాం, అక్కడ బాగుంది. మళ్ళీ అక్కడ వర్క్షాప్లో దగ్గర చేసాం శ్రీనిధిలో, అక్కడ బాగుంది. ఇంకా అన్నిటికంటే మించి గురుస్థానంలో ఇప్పటికి రెండు సార్లు చేసుకున్నాను నేను. ఇంకా అక్కడైతే అసలు ఇంక వెళ్ళిన ఐదు నిమిషాల తర్వాత అసలు ఏమీ తెలియట్లే, అసలు ఇంకా శూన్యమే, అసలు ఏమీ తెలియట్లేదు. అప్పుడప్పుడు మాత్రం కాంతి మనలో ప్రవహిస్తున్నట్టు మాత్రం తెలుస్తుంది. నేను ఇది మూడోసారి కదా, ఇంతకుముందు మౌన ధ్యానాలకు వచ్చాను నైన్టీన్లో, మళ్ళీ ఫైవ్ ఇయర్స్ గ్యాప్లో ట్వంటీ ఫోర్లో పౌర్ణమి అప్పుడు వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాము. ఈ జేతవనంలో ఎనర్జీస్ విషయంలో మాత్రం సుధాకర్ సారు సమాధి దగ్గర రోజు చేస్తున్నాం రెండు పూట్ల, అక్కడ కూడా చాలా బాగుంది. అసలు ఇంకెంత బాగుందో చెప్పలేము ఈ ఎనర్జీస్ వల్ల. ఈరోజు ఇంకొక వింత చూపించారు మాకు. ఆ పిరమిడ్ చూస్తుంటే అసలు పిరమిడ్ షేపే కనిపిస్తలేదు మాకు. అది ఒక ఆకాశం చూసినట్లుగా ఉంది, అన్ని స్టార్స్ కనిపిస్తున్నాయి. ఎక్కడ అలా చూడలేదు, ఇక్కడే చూడడం. ఇది ఇక్కడ మహత్యం అనుకుంటాను బహుశా. ఇక్కడ మునులంతా చాలా తపస్సు చేశారంట కదా, ఆ ఎనర్జీస్ కూడా మనకు వస్తున్నాయి. మన గురువుగారి ఆశీస్సులు ఎన్ని మనం పత్రిజీ సార్కి ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకున్నా చాలా చాలా తక్కువ. సుధాకర్ సారు, ప్రభాకర్ సారు ఎంత సేవ చేస్తున్నారో వాళ్ళ ఫ్యామిలీ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.